ప్రభు నామానికి ఘనత మహిమ ప్రభావములు. Once again I have come to the throne of grace. కృపా సింహాసనకు వచ్చుచూ ఉన్నాను. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదహారు వచనం. ఈ దిన వాక్య ధ్యానము, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెను అని రాయబడ్డది. ఎస్, ప్రతిరోజు ఒక క్రైస్తవుడిగా ఉదయం లేచిన వెంటనే స్తుతి ఆరాధన, ప్రార్థన, ఎక్కడైనా కూడిక జరిగితే అక్కడికి వెళ్ళడం, శుక్రవారం ఉపవాస ప్రార్థన, శనివారం సిద్ధపాటు కూడిక, ఆదివారం ఆరాధన. అనుదినము నువ్వు సేవిస్తున్నటువంటి నీ దేవుడు, అనుదినము నీవు ప్రార్థిస్తున్న నీ దేవుడు, అనుదినము నీవు ఆరాధిస్తున్న నీ దేవుడు, అనుదినము ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో అతడు తప్పక, మానక, విడువక, ఎడబాయక నిన్ను ఖచ్చితంగా రక్షిస్తాడు, సేవ్ చేస్తాడు, ప్రొటెక్ట్ చేస్తాడు అని దానియేలు గ్రంథములో రాయబడ్డది. ఎవరు ఎవరు గురించి ఈ మాట చెప్పారంటే, రాజు దానియేలుతో అంటున్నాడు, నువ్వు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నావో ఆ దేవుడే నిన్ను కాపాడతాడయ్యా, నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడయ్యా అని చెప్పగానే దానియేలు అంటాడు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడి తిని. ఎస్, ఈరోజు ప్రయాణం చేయటానికి ఆటో ఎక్కుతున్నావు, కొంచెం స్పీడ్గా వెళ్ళారనుకోండి, ఆటో డ్రైవర్ ఆటోలో ఉన్నారు, బాబు స్లోగా వెళ్ళి అంటారు. కానీ ఒక క్రైస్తవుడిగా నీకు అలాంటి భయం ఏమి లేదు. ఎందుకని? నీ దేవుడు నీతో ఉన్నాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు. బండి ఎక్కవలసి బండి ఎక్కేటప్పుడు, ట్రైన్ ఎక్కేటప్పుడు, విమానంలో ప్రయాణం చేసేటప్పుడు, కాలినడకన వెళ్ళేటప్పుడు అనుదినము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను ప్రయాణాల్లో కాపాడతాడు. రాత్రి ఎండ ఏమండి వెన్నెల దెబ్బ అయినను పగల ఎండ దెబ్బ నీకు తగలనివ్వడు. అనుదినము సేవిస్తున్న నీ దేవుడు నిన్ను కాపాడతాడు. హాస్పిటల్లో అనేక మంది రోగులు నువ్వు అక్కడికి జాయిన్ అయ్యావు. ఎవరికి ఏ ఆపద సంభవించినా అనుదినము నువ్వు సేవిస్తున్న దేవుడు నిన్ను ప్రాణాలతో ఇంటికి తీసుకుని వస్తాడు. అనుదినము నువ్వు ఎవరిని సేవిస్తున్నావో, ఎవరిని ఆరాధిస్తున్నావో, ఎవరిని ప్రార్థిస్తున్నావో, సింహాల బోలు నుంచి దానియేలు తప్పించిన దేవుడు ఆ దానియేలు ప్రార్థనకి సింహాల నోళ్ళు మూసేసాయట. అవును, అనుదినము నువ్వు దేవుని సేవిస్తూ ఉంటుండగా భయంకరమైనటువంటి సింహం లాంటి సమస్యలు, సింహం లాంటి ఒడిదుడుకులు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చి తల కొట్టుకొని ఏడ్చి కన్నీరు విడుస్తున్నప్పుడు నువ్వు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు. Trust on God, have a faith on Jesus. దేవుని యందు నమ్మకం ఉంచు, ఈ ప్రభుని యందు విశ్వాసం ఉంచు. ఈ దినమంతా నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను ఏమాత్రం చేయి విడువడు, ఎడబాయుడు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు రోషము కలిగిన వాడు, పౌరుషం కలిగిన దేవుడు. ఈ వాగ్దానం ద్వారా అనుదినము ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు దినాలు ఈ రోజుతో పాటు నా దేవుడు నీ కూడా వచ్చి నిన్ను రక్షించి కాపాడి ముందుకు నడిపించును గాక.